ఓరిని యాల్ది కత్తందుకో జానకి, కత్తందుకో. ఓయ్ ఉక్రెయిన్ అధినేత, అతిపెద్ద ప్రజాస్వామ్య దేశ అధినేత, అత్యంత క్రూరమైనటువంటి నేరగాన్ని హత్తుకోవడం ఏమిటి అని విమర్శించావు కదా. మా రష్యాతో ఉన్న మాకు స్నేహబంధం తెలుసా? కత్తికి బొచ్చుకి ఉన్న సంబంధం అది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరం పాకిస్తాన్తో మాకు యుద్ధం జరుగుతుంది. ఆ రోజు మా దగ్గర బలమైన ఆయుధ సామాగ్రి లేదు, బలగము లేదు. ఆ యుద్ధంలో మేము విజయం సాధించడంలో రష్యాది చాలా కీలక పాత్ర పోషించింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ స్నేహబంధం ఎప్పటికీ అలాగే ఉంది. ఏదో వస్తువుల్ని అమ్ముకోవడం కోసమో కొనుక్కోవడం కోసమో సంబంధం కాదు మాది. పరిశోధనలోనూ అభివృద్ధిలోనూ ఉమ్మడి ఉత్పత్తుల వరకు ఈ రోజుకి ఇరు దేశాలు సహకరించుకుంటున్నాయి. అంతెందుకు, ఎస్ ఫోర్ హండ్రెడ్ గగనతల రక్షణ క్షిపణి వ్యవస్థ కానీ, మిగ్ ట్వంటీ నైన్ కానీ, ఎస్యు థర్టీ ఎంకే యుద్ధ విమానాలు, సైనిక హెలికాప్టర్లు, A K two nought three rifle, అంతేకాదు బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్రూజ్ క్షిపణులు కూడా చాలా ఉన్నాయి. విడి భాగాల దగ్గర నుంచి నూతన పరిశోధనల వరకు మా రక్షణ వ్యవస్థకు పూర్తిగా రష్యాతో ముడిపడి ఉంది. అదే కాదు, ఇరవై ఏళ్ళుగా అమెరికాతో కూడా మాకు మంచి సంబంధాలు కూడా ఉన్నాయి. అమెరికా, ఫ్రాన్స్, ఇజ్రాయిల్ తదితర దేశాల నుండి కూడా మేము రక్షణ పరికరాలు కొనుగోలు చేస్తున్నాం. ఇవేవి తెలుసుకోకుండా ఓయ్ ఉక్రెయిన్ అధ్యక్ష జెలెన్స్కీ, క్రూరుడైనటువంటి నేరగాన్ని హత్తుకోవడం ఏమిటని విమర్శించావు కదూ. ఈ దౌత్య ప్రపంచంలో ఏది యాదృచ్ఛికంగా జరగదు. పర్యాటకులైనా, ప్రసంగాలైనా, సమావేశాలైనా, ఒప్పందాలైనా దేశ ప్రయోజనాలతో ముడిపడి ఉంటాయి. సమయం, సందర్భం తప్పనిసరిగా ఉంటాయి. తమ ఆలోచనలు ఏమిటో నిక్కచ్చగా చెప్పడం కూడా వీటి ఉద్దేశం కావచ్చు. ప్రధానమంత్రి మోదీ మూడోసారి అధికారం పగ్గాలు చేపట్టాక తన తొలి విదేశీ పర్యటన కోసం ఇరుగు పొరుగు దేశాలను సందర్శించే ఆనవాయితీ ఉంది. అలా రష్యాతో మొదలుపెట్టాడు. రెండు రోజుల క్రితం అదే సమయంలో అమెరికాలో డెబ్బై ఐదు ఏళ్ల క్రితం ఆవిర్భవించిన సైనిక కూటమి నాటో వజ్రోత్సవాలు వాషింగ్టన్లో మొదలయ్యాయి. ఇవి మూడు రోజుల పాటు సాగుతాయి. అయితే రష్యా సోవియట్ యూనియన్కి వ్యతిరేకంగా నాటో ప్రారంభమైంది. కానీ మోదీ రష్యా పర్యటన సహజంగానే అమెరికాకు నచ్చకపోవచ్చు.
ఈ పర్యటన శాంతి భద్రతలకు, శాంతి ప్రయత్నాలకు తీవ్ర విఘాతం కలిగిస్తుందని ఇప్పటికే ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఇలా వ్యాఖ్యానించాడు. ఏమంటివి ఏమంటివి అతిపెద్ద ప్రజాస్వామ్య దేశాధినేత అత్యంత క్రూరునటువంటి నేరగాన్ని హత్తుకోవడం ఏమిటి అని విమర్శించతవా? ఓ జెలెన్స్కీ, చెబుతున్నా, శాంతి ప్రయత్నాలు ఏమిటో ప్రపంచానికి అందరికీ తెలుసు. తెలిసిందల్లా రష్యాను ఎదుర్కోవడానికి యుద్ధం మొదలైన నాటి నుండి ఉక్రెయిన్కు, అంటే మీకే, అమెరికా మరియు చాలా పాశ్చాత్య దేశాలు ఎడాపెడా ఆయుధాలు, డబ్బులు సరఫరా చేయడం వల్లే ఈ ఘర్షణ ఇంకా కొనసాగుతూనే ఉంది. మరి ఉక్రెయిన్ అధ్యక్షుడు శాంతి దూతగా ఎందుకు మాట్లాడుతున్నాడో అర్థం కాకుంది. రష్యా సాగిస్తున్న ఈ యుద్ధకాండాన్ని ఖండించాల్సిందే. కానీ ఇందులో ఉక్రెయిన్ అధ్యక్షుడు కూడా బాధ్యత కూడా ఉంది అని మరిచావా? నిజానికి భారత్ ప్రధాని మోడీ గారు రష్యాకు వెళ్ళింది ఇరవై రెండవ వార్షిక శిఖరాగ్ర సమావేశం కోసం. మోడీ రష్యాకు వెళ్ళారు. అక్కడ మోడీకి అత్యున్నత పౌర పురస్కారాన్ని కూడా అందజేశారు. అలాగే రష్యాకు మాకు మధ్య ఉన్నటువంటి చాలా ఒప్పందాలు కుదిరాయి. అయితే అదే రోజు ఉక్రెయిన్ రాజధానిపై క్యూఓలో ఒక ఆసుపత్రిపై క్షిపణి దాడి చేశారు. అందులో ముప్పై ఏడు మంది చనిపోయారు. అది రష్యానే చేసింది. అంత స్నేహబంధం ఉన్నప్పటికీ నరేంద్ర మోడీ ఖండించాడు. అది ఎక్కడో కాదు, అక్కడే ఖండించాడు. నిజానికి మనల్ని రష్యాను దూరం చేయాలని ఆది నుంచి అమెరికా ప్రయత్నిస్తుంది. యుక్రెయిన్ యుద్ధం మొదలై నేటితో అది ఎంతో బలోపేతంగా పెరిగి పేక్రేటిగా అయింది. అయినా సరే మాకు రష్యాతో స్నేహబంధం బలంగానే ఉంది. వాస్తవానికి చైనాతో మాకు ఐదేళ్లుగా సరిహద్దు రేఖల్లో చాలా గొడవలు జరుగుతున్నాయి. మనకు చైనాకు ఘర్షణలు వస్తే రష్యా నుంచి రక్షణ పరికరాలు, విడిభాగాలు అత్యవసరమవుతాయి. అంతేకాదు, రక్షణ సాంకేతికతలు చైనాకు పోకుండా చూడడం కూడా మాకు ముఖ్యం. ఎలాంటి పరిస్థితుల్లో అన్ని ప్రయోజనాలు వదులుకొని తాను చెప్పినట్టల్లా నడుచుకోవాలని అమెరికా భావిస్తుంది. యుక్రెయిన్ అధ్యక్షుడు అంతర్జాతీయ వేదికగా అతిపెద్ద ప్రజాస్వామ్య అధినేతగా ఉన్న నీవు అత్యంత క్రూరుడుగా అయినటువంటి నేరగాన్ని హత్తుకోవడం ఏమిటి అని విమర్శించావు. నిజానికి అమెరికాకు ఉక్రెయిన్కు ఎడాపెడా ఆయుధాలు, డబ్బులు సరఫరా చేస్తుంది, ఆయుధాన్ని పెంచి పోషిస్తుంది కూడా వాళ్ళే. కానీ మనకు మాత్రం నీతులు చెబుతున్నారు.
అమెరికా అధ్యక్షులు యుద్ధ వాతావరణంలో చమురు కూడా దిగుమతి చేసుకోవద్దు అనింది. అయినప్పటికీ అమెరికా మనను చమురు దిగుమతుల్లో ఎంత ఒత్తిడికి గురి చేసినా రోజుకి ఇరవై ఒక లక్షల బ్యారెళ్ల చొప్పున దిగుమతి చేసుకుంటున్నాం. రష్యాకు ఉక్రెయిన్కు మధ్య మరణకాండను చూస్తున్న ప్రపంచ నాయకులు వారి వారి దేశాల యొక్క అవసరాల కోసం, వారి యొక్క ప్రజల సంక్షేమం కోసం, వారికి ఉన్న సంక్లిష్ట పరిస్థితులను బట్టి మన దేశం కూడా రష్యాతో మంచి స్నేహబంధం, ద్వైపాక్షిక సంబంధాలను చెడగొట్టాలని మూడో దేశ ప్రభావితం చేయాలనుకోవడం, ఒత్తిడికి తీసుకుని రావడం కూడా మంచిది కాదు. అయితే ఈ పర్యటనలో వీలైతే ప్రేమిద్దాం డూడ్, పోయేదేముంది, మహా అయితే తిరిగి ప్రేమిస్తానారంటూ మా ప్రధాని మోడీ అమెరికాకు యుద్ధాలకు సమయం కాదు, ఇది ప్రపంచం ఇప్పటికే అనేక సమస్యలతో సతమతమవుతుంది అని మోడీ అన్నారు. పలువురు ప్రముఖులు ప్రధానమంత్రి మోదీ మాట్లాడిన తీరు చాలా ప్రశంసించదగినది అని అన్నారు. ఇంతటితో కథ సమాప్తమైంది. మరి చివరిగా మనం చెప్పుకుందాం, సత్యమేవ జయతే.